Hi friends, welcome to Lakshmi vlogs and creativity channel. ఈరోజు వీడియోలో ఒకేసారి ఐదు బ్లౌజెస్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, అది కూడా నెక్ చూడండి ఇలా వేరే వేరే డిజైన్స్ తోటి అయితే కనుక నేను ఈ బ్లౌజెస్ అయితే కటింగ్ అయితే చేశాను. సో ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది నేను వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. సో చూడండి, ఇది వచ్చేసి ఒక ఒక పీస్ అనమాట, ఒక జాకెట్ పీసు. సో పైన వచ్చేసరికి ఇంకొకటి ఇట్లాగే నేను ఫైవ్ జాకెట్ పీసులు అనేవి వేసుకున్నాను. చూడండి, ఇట్లా డబల్ ఫోల్డింగ్ వేసేసుకొని ఫోల్డింగ్ ఉండేది నా సైడ్ పెట్టుకున్నాను అనమాట. ఇటు సైడ్ వచ్చేసరికి మనం ఇట్లానే వన్ బై వన్ ఒక ఐదు జాకెట్లు అయితే నేను పెట్టుకున్నాను. ఐదు జాకెట్లు కూడా నెక్కులు అనేవి వేరే వేరే డిజైన్స్ తోటి అయితే నేను మార్కింగ్ అయితే చేసుకుని కట్ చేసుకున్నాను. సో టైం వేస్ట్ కాకుండా ఒకటేసారి ఒకటే కస్టమర్ది మనకు ఒక ఐదారు బ్లౌజెస్ వచ్చాయనుకోండి, ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా కటింగ్ అయితే చేసేసుకోండి, చాలా టైం అయితే సేవ్ అవుతుంది. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నేను one by one linings blouse piece మొత్తం అయితే ఈ విధంగా అయితే వన్ బై వన్ పెట్టేసుకుంటున్నాను. సో ఇవి కూడా మనకు సమానంగా ఉండేలాగా చూసుకోవాలి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అనేది రాకుండా. చూడండి, ఇటు సైడ్ మన ఫోల్డింగ్ ఉంది చూడండి, మన సైడు ఆ ఫోల్డింగ్ సైడ్ మనకు పర్ఫెక్ట్గా ఉండాలి. ఇటు సైడు ఓపెన్స్ ఉన్న సైడు పర్ఫెక్ట్గా లేకపోయినా పర్వాలేదు, ఎందుకంటే కొన్ని ఎక్కువ కొన్ని తక్కువలోనే వస్తూ ఉంటాయి, అవి మామూలే. కానీ ఫోల్డింగ్ ఉంది చూడండి, ఆ ఫోల్డింగ్ అనేది మనకు సమానంగా ఉండాలి. ఐదు లేయర్స్ అంటే ఐదు జాకెట్ పీసులు మనకు సమానంగా ఉండాలి. లేదంటే మనకు భుజాలు జారటము, లేదంటే సంకల దగ్గర లూజ్ రావటము, సో ఆ విధంగా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి నేను ఇట్లా ఐదు బ్లౌజ్ పీసెస్ అయితే ఇట్లా వన్ బై వన్ ఫోల్డింగ్ ఉన్న సైడ్ నా సైడ్ పెట్టుకున్నాను, మడుతున్న సైడ్ నా సైడ్ పెట్టుకున్నాను అనమాట నాకెళ్ళి. తర్వాత ఓపెన్స్ ఉన్న సైడ్ నాకు ఆపోజిట్లో పెట్టుకున్నాను. సో ఇట్లా మడత ఉన్న సైడ్ మనకు పర్ఫెక్ట్గా ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ లేకుండా అన్నీ సమానంగా ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా నేను అన్ని సమానంగా అయితే పెట్టేసుకుంటున్నాను. నా సైడ్ మడతున్న ఉంటాయి కదా, అటువంటి అటు సైడ్ మాత్రమే ఇట్లా మనకు కంపల్సరీ అయితే సమానంగా ఉండాలి, లేదంటే షోల్డర్ దగ్గర కొంచెం ఎక్కువ అనేది వస్తుందన్నమాట. సో అది జాగ్రత్తగా గమనించండి. సో ఈ విధంగా ఐదు జాకెట్ పీసులు సమానంగా ఉండేది లేనిది ఈ విధంగా చెక్ చేసుకుంటూ, ఒకవేళ ఎక్కువ తక్కువ ఉన్నాయనుకోండి ఈ విధంగా సర్చ్ చేసుకుంటూ మనము సాఫీగా అయితే పెట్టేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా అయితే ఇట్లా సాఫీగా అయితే పెట్టేసుకోవాలి. మనకు ఓపెన్ సైడ్ కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నా ఏం కాదండి, మనకు అక్కడ అక్కడ దాకైతే బ్లౌజ్ పీస్ అయితే ఫస్ట్ బ్యాక్ పార్ట్ కం కట్ బాగా కరెక్ట్గా మార్కింగ్ చేసుకుని కట్ చేసుకున్నట్లయితే ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ కావాలి ఈజీగానే వచ్చేస్తాయి అన్నమాట. సో మనకు బ్యాక్ పార్ట్ మెయిన్. సో ఇక్కడ వచ్చేసి మనకు కింద హెచ్చు తగ్గులు ఉంటాయి కదా, వాటిని అయితే కట్ చేసుకోవాలి. ఒక లైన్ అయితే చక్కని లైన్ అయితే గీత గీసేసుకొని అక్కడికి నేను కట్ చేసుకుంటున్నాను.
ఈ ఎక్స్ట్రా పీస్ అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు బ్లౌజ్ పీస్లో మనకు పొడవు ఎంత ఉండేది ఒకసారి కొలుచుకోవాలి. ఆల్తీ బ్లౌజ్లో పొడవు ఎంత అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. అలాగే ఫస్ట్ వచ్చేసి నడుము లూజ్ అనేది మార్కింగ్ చేసుకున్నాము. నడుము లూజ్ వచ్చేసరికి మనకు బ్యాక్ పార్ట్ని ఇలా కుట్ల దగ్గరికి ఇలా పట్టేసుకుని సగానికి ఇట్లా ఫోల్డింగ్ చేసుకుంటే మనకు నడుము లూజ్ అనేది వచ్చేస్తుంది. ఈ లూజుకు ఒక మూడు ఇంచులు ఎగస్ట్రా అనేది పెట్టుకోండి. సో ఇట్లా మూడు ఇంచులు ఎగస్ట్రా అనేది పెట్టుకున్నాను. నడుము లూజ్ ఎంత మన కాల్తీ బ్లౌజ్లో నడుము లూజ్ ఎంత ఉన్నా వాటికి మూడు ఇంచులు అనేది ఎగస్ట్రా అనేది కంపల్సరిగా వేసుకోవాలి. ఒకవేళ క్లాత్ కొద్దిగా లావుగా ఎక్కువ లావుగా ఉన్న వాళ్ళకైతే మన క్లాత్ అనేది అడ్జస్ట్ కాదు కాబట్టి ఒక రెండు ఇంచులు అయితే తీసుకుంటే సరిపోతుంది ఎగస్ట్రా. సో ఇప్పుడు వచ్చేసి మనకు నేను నడుము పట్టి సపరేట్గా జాయింటింగ్ చేయట్లేదు, ఈ క్లాత్ని ఫోల్డింగ్ చేసుకొని కుట్టుతున్నాను కాబట్టి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఈ విధంగా ఒక ఒకటిన్నర దగ్గరికి ఇట్లా మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఇక్కడ నుంచి మనం జాకెట్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకొని జాకెట్ పొడవు ప్రకారంగా అయితే ఇట్లా కొలుచుకోవాలి. చూడండి, జాకెట్ ఆల్త్ జాకెట్ ఉంది కదా, ఆల్త్ జాకెట్కు పైన షోల్డర్ షోల్డర్ కానుంచి కింద నడుము పట్టి వరకు ఎంత వచ్చిందో చూసుకొని, సో ఇక్కడ వచ్చేసి మనకి ఎంత వస్తుందో దానికి మనము ఒక అర్ధ ఇంచు, మీ ఆల్తి బ్లౌజులో పొడవు ఎంతైతే వస్తుందో దానికి ఒక అర్ధ ఇంచు అనేది కలుపుకోండి. అంటే మన కింద ఈడ ఒకటిన్నర మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఇట్లా మార్కింగ్ అయితే చేసేసుకోండి. సో ఒక అర్ధ ఇంచు అనేది ఎగస్ట్రా అనేది తీసేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా మనకు జాకెట్ పొడవు ఎంతైనా రానివ్వండి, మనకు జాకెట్ పొడవు ఎంతైనా రానివ్వండి, దానికి ఒక అర్ధ ఇంచు అనేది పైన ఫోల్డింగ్ చేసేసుకొని ఇప్పుడు మనకు అటు సైడ్ ఎంత వచ్చిందో జాకెట్ పొడవు ఇటు సైడ్ కూడా ఒక లైన్ గీసుకోవటం కోసము అనేది మార్కింగ్ అనేది చేసుకోవాలి. సంఖ వచ్చేసరికి ఆరు ఇంచులు అనేది తీసుకున్నాను. సో మనకు ఆల్తీ బ్లౌజ్లో ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా అయితే మనం మార్కింగ్ అయితే చేసుకుంటున్నాం అనమాట. సో ఇక్కడ వచ్చేసి మనము ఇక్కడ జాకెట్ పొడవు ఎంత ఉందో అక్కడ చూడండి, నేను సంక దగ్గర సంక కోసం వచ్చేసరికి ఆరు ఇంచులు అనేవి తీసుకున్నాను. ఇటు సైడ్ పొడవు ఎంత ఉందో ఇటు సైడ్ కూడా పొడవు అంటే ఎక్కువ తక్కువలు క్రాస్గా కట్ చేసుకోకుండా మిస్టేక్ కాకుండా నీకు చూపిస్తున్నాను ఒకటికి రెండు సార్లు కానివ్వండి. సో ఈ విధంగా మనం హెచ్చు తగ్గులు ఏమైనా ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకొని సంక డౌన్ వచ్చేసరికి నేను ఆరు ఇంచులు అనేది తీసుకున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి మనకు మొత్తం మనకు వెడల్పు ఎంత వచ్చిందో అంటే కింద నడుము మనం ఎంత కొలుచుకున్నామో అంత వేని ఇక్కడ పైన మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఏమన్నా ఎక్కువ తక్కువలు అనేవి మా అంటే క్రాస్గా కట్ చేసుకోకుండా ఒక లైన్ ప్రకారంగా కట్ చేసుకుంటాం అనమాట. ముందే ఐదు జాకెట్ పీసులు పెట్టుకున్నాం కాబట్టి ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ లేకుండా పర్ఫెక్ట్గా అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలి. షోల్డర్ వచ్చేసరికి ఇక్కడ నేను రెండున్నర తీసుకున్నాను. అలాగే భుజం వచ్చేసరికి మూడు ఇంచులు అనేది తీసుకున్నాను అనమాట. మొత్తము ఐదున్నర ఇంచులు అనేది మార్కింగ్ అయితే చేసుకున్నాను. సో అర్థమైంది కదా ఫ్రెండ్స్. భుజం వచ్చేసరికి అంటే షోల్డర్ వచ్చేసరికి రెండున్నర, టేప్లో రెండున్నర, అలాగే భుజం వచ్చేసరికి అంటే షోల్డర్ వచ్చేసరికి మనకి ఆల్తి బ్లౌజ్ షోల్డర్ ఉంటుంది కదా, అది వచ్చేసరికి మనకు మూడు ఇంచులు అనేది తీసుకున్నాను. ఇప్పుడు ఆల్తి బ్లౌజ్ ప్రకారంగా నెక్ ఎంతైతే ఉందో దాన్ని ఇట్లా మార్కింగ్ అయితే చేసేసుకొని మనం పైన భుజం పైన రెండున్నర తీసుకున్నాం కదా, ఈ రెండున్నర ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకున్నాను. ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు లైన్స్ ఎక్కడ చుట్టపోకుండా ఈ విధంగా ఒక లైన్ అనేది మార్కింగ్ అయితే చేసేసుకోండి. మనం మార్కింగ్ చేసుకున్న వాటి ప్రకారంగా మార్కింగ్ అయితే చేసుకొని ఈ మార్కింగ్ లోపలనే మనకు ఈ బాక్స్ లోపలనే మనకు బ్యాక్ పార్ట్ కొలతలు అనేవి వచ్చేస్తాయి. సో నేను ఒకటేసారి మార్కింగ్ చేసేసుకొని మీకు లైన్స్ అనేవి చూపిస్తున్నాను. నెక్స్ట్ కొంచెం క్లారిటీగా మీకు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనేసి లైన్స్ అయితే మార్కింగ్ అయితే చేస్తున్నాను. సో చూడండి, ఇక్కడ మనకు నడుము లూజ్ నేను ఇప్పుడు పద మనకు ఇది వచ్చేసి మళ్ళీ సంక పీసులు అలా పడతాయి అనేసి నేను ఇక్కడైతే కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అయితే తగ్గిస్తున్నాను. మనకు మొత్తం వచ్చేసరికి పదకొండున్నర వచ్చింది అది నడుము లూజు. అంటే నేను మూడు ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాను కదా, దానికి ఒక అర్ధ ఇంచు అనేది తగ్గిస్తున్నాను, రెండున్నర ఇంచులు అయితే తీసుకున్నాను. ఇప్పుడు సంక డౌన్ వచ్చేసరికి ఆరు ఇంచులు అనేది తీసుకున్నాను అనమాట. ఒక అర్ధ ఇంచు అనేది నేను తగ్గించుకుందాం అనుకుంటున్నాను. సో మనకు క్లాత్ అనేది కొంచెం తక్కువ ఉందన్నమాట. సో అందుకోసం ఒక అర్ధ ఇంచ్ అనేది లూజ్ అనేది తగ్గించాను. ఇప్పుడు సంక డౌన్ ఆరు ఇంచుల దగ్గరికి అయితే ఇట్లా మార్కింగ్ అయితే చేసేసుకోండి. సంక రౌండ్ తిరిగే దగ్గర ఒకటి టేప్లో ఒకటిన్నర అనేది మార్కింగ్ ఇచ్చుకొని ఇట్లా రౌండ్ షేప్ అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు మనం ఫస్ట్ వచ్చేసి మనము బ్యాక్ పార్ట్లో నెక్కులు అనేవి కట్ చేయకండి. మనం ఓన్లీ నేను ఇప్పుడు కటింగ్ ఏ విధంగా చేస్తానో చూడండి. నెక్ అయితే కటింగ్ చేయకండి. ఇది వచ్చేసి నేను రౌండ్ నెక్కుకి అయితే మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు మనము ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మనము ఇప్పుడు బాక్స్ షేప్లో కట్ చేసుకున్నాం కదా, నెక్ కట్ చేయకూడదు. మనం నెక్కులు అనేవి డిజైన్స్ అనేవి పెట్టుకుంటున్నాం కాబట్టి నెక్ కట్ చేసుకోకుండా ఓన్లీ మనం మార్కింగ్ చేసుకున్న దాని ప్రకారంగా అయితే కటింగ్ అయితే చేసేసుకోండి. ఒక్కొక్క నెక్ మనం మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క నెక్ అనేది మనం మార్కింగ్ చేసేసుకొని కట్ చేసుకుందాము.
ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ నడుము దగ్గర ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకుంటాం కదా, అక్కడైతే ఒక టక్స్ అయితే ఇచ్చుకుందాము. ఇక్కడ చూడండి, ఇక్కడ టక్స్ అనేది ఇచ్చుకోవాలి. ఎందుకంటే మనం ఐదు జాకెట్ పీసులు కట్ చేసుకుంటున్నాం కాబట్టి మనకు మార్కింగ్లు అన్నీ అన్నీ వాటి మీద పడవు కదా. సో ఈ టక్స్ల వల్ల మనము మనకు గుర్తుండిపోతుంది అనమాట. ఇక్కడ మనం మడతేసి కుట్టుకోవాలి, ఇక్కడ కట్ చేసుకోవాలి అనేసి ఒక ఐడెంటిటీ కోసము ఇలా టక్స్ అనేది వేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి నేను ఫస్ట్ ఒక లేయర్ అయితే కట్ చేస్తున్నాను. ఒక అంటే ఒక జాకెట్ పీస్ అయితే కట్ చేస్తున్నాను రౌండ్ నెక్కు. ఇది వచ్చేసి ఒక నెక్ అయితే అయిపోయింది. ఇట్లా మనం మనకు ఏ డిజైన్స్ అయినా తీసుకోవచ్చు అండి. నేను మీకు డిజైన్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. మనకు నెక్ అయితే ఎంతైతే తీసుకున్నామో అంతే ఇట్లా మార్కింగ్ అయితే ఇట్లా చేసేసుకొని నేను చేసే డిజైన్స్ కూడా మీకు చూపిస్తున్నాను. ఇవైతే సింపుల్ డిజైన్సే అనమాట, కానీ మనం డిజైన్ పెట్టి కుట్టుకునేసరికి బాగుంటుందన్నమాట. వన్ బై వన్ ఒక్కొక్కటి ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని రెండున్నర ఇంచులోనే తీసుకున్నాను. ఇక్కడ నుంచి ఇట్లా ఇలా తీసి ఇట్లా మార్కింగ్ అనేది ఇట్లా చేసేసుకొని మనకు నెక్ డిజైన్స్ అనేవి మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి స్క్వేర్ నెక్ అంటే స్టార్ నెక్లోనే కొంచెం డిజైన్ అనేది తీసుకున్నాను. సో ఈ విధంగా అయితే మార్కింగ్ అయితే ఇచ్చేయండి. మన చాయిస్ అనమాట, ఏ డిజైన్ కావాలనుకుంటే ఆ డిజైన్ అనేది పెట్టేసుకోవచ్చు. ఇప్పటికి త్రీ బ్లౌజెస్ అయితే డిజైన్ అయితే చేసేసుకున్నాను. ఇది ఫోర్త్ బ్లౌజు. మీకు ఓన్లీ బ్యాక్ పార్టే కాకుండా ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్, క్రాస్ పట్టీలు మొత్తం అయితే కటింగ్ ఏ విధంగా చేసుకోవాలనేది కూడా చూపిస్తాను. ఇప్పుడు డిజైన్స్ అయితే కటింగ్ అయితే చేస్తున్నాను కదా, మొత్తం మీకు front part, back part back part అయితే ఇప్పుడు చూపించాను. ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్, క్రాస్ పట్టీలు మొత్తం అయితే చూపిస్తాను. సో ఇది ఒక డిజైన్ అనమాట.
కొంతమంది కస్టమర్లు కస్టమర్లు రౌండ్ నెక్ మాత్రమే కాకుండా డిజైన్స్ అడుగుతూ ఉంటారు కదా, సింపుల్ బ్లౌజెస్ కూడా అయినా. సో ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని మనము అన్ని బ్లౌజెస్ వే టైం వేస్ట్ అవ్వకుండా ఒక కస్టమర్దే అయితేనే మళ్ళీ మనము ఐదు బ్లౌజెస్ అయితే పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. వేరు వేరు కస్టమర్లు అయితే కనుక అలా పెట్టేసుకోకూడదు. ఒక్కొక్క ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆల్త అనేది ఉంటుంది కదా, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క మెజర్మెంట్స్ అనేవి ఉంటాయి, అందరికీ ఒకేలాగే ఉండవు. సో వాళ్ళ వాళ్ళ ఆల్తి బ్లౌజ్ ప్రకారంగా అయితే మనం అట్లా కట్ చేసుకోవాలి. సో ఇది వచ్చేసి నేను ఒక్కరివే బ్లౌజ్ పీసెస్ కాబట్టి ఐదు పీసులు ఒకరివే కాబట్టి నేను ఒక్కరికి కట్ చేస్తున్నాను. ఇది వచ్చేసరికి నేను స్క్వేర్ నెక్ అనేది పెడుతున్నాను. సో ఈ విధంగా నేను ఫైవ్ బ్లౌజెస్ అయితే కటింగ్ అయితే చేశాను. సో ఈ విధంగా మీకు ఒక్కొక్క డిజైన్ కూడా చూపిస్తాను చూడండి. చూడండి, స్క్వేర్ నెక్, కొంచెం క్రాస్ నెక్, ఒక డిజైన్ నెక్, ఇది వచ్చేసి మన డిజైన్స్వి అనమాట. Round neck, square neck, round neck కామన్గా అయితే పెట్టేసుకుంటాం కదా. సో ఈ విధంగా అయితే నేను ఐదు బ్లౌజెస్ అయితే కటింగ్ అయితే చేసుకున్నాను. చూసారు కదా, నెక్స్ వచ్చేసరికి ఈ విధంగా అయితే నేను కటింగ్ అయితే చేసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు front part, back part, front part అలాగే హ్యాండ్స్ క్రాస్ పట్టి ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది కూడా మీకు ఈ ఈ వీడియోలోనే చూపిస్తున్నాను చూడండి. కొంచెం లెంత్ ఎక్కువైనా పర్వాలేదు అనేసి నేను ఒకటి వీడియోలోనే చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే నేను అన్ని బ్లౌజెస్ అయితే కటింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు మనము మిగిలిన క్లాత్లో ఇది మనకు ఫోల్డింగ్ ఉన్నాయి కదా, ఈ క్లాత్లో ఎట్టున్న క్లాత్ ఇలాగే పెట్టేసుకొని మనకి ఆల్రెడీ డబల్ ఫోల్డింగ్స్ మీద ఉంది, దీన్నే ఇట్లా మళ్ళీ ఇట్లా మడత పెట్టుకున్నట్లయితే మనకు హ్యాండ్స్ మార్కింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. మనకు హ్యాండ్స్ కోసం అయితే ఇట్లా మడత అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మనకు ఆల్తీ బ్లౌజ్లో హ్యాండ్స్ ఎంత ఉందో చూసుకొని ఈ హ్యాండ్స్ ప్రకారంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. చూడండి, ఆల్తీ బ్లౌజ్లో పైన హెమ్మింగ్ చేసుకోవడం కోసము అలాగే కుట్ల కోసం అంతా కలిపేసుకొని మనకు ఈ హ్యాండ్ ఎట్లయితే ఉందో ఆల్తీ బ్లౌజ్ హ్యాండ్ ఎంతైతే ఉందో ఈ ఆల్తీ బ్లౌజ్ ఇలాగే పెట్టేసి ఇట్లా హ్యాండ్స్ అయితే మనం మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. మీకు గమనించారో లేదో ఒక హ్యాండ్ ఎక్కువ ఒక హ్యాండ్ తక్కువ ఉంది కదా. సో అది మనము కటింగ్ చేసుకునేటప్పుడు వీటిల్లో కూడా నేను ఒకదానికి ఫిస్ హ్యాండ్స్, ఒకదానికి క్రాస్ హ్యాండ్స్ అట్లా దీంట్లోనే నేను మార్కింగ్ చేసుకుంటాను అనమాట. అంటే ఒక్కొక్క జైట్ పీస్ కొంచెం పెద్దగా ఉన్నాయి చూడండి, వాటిని ఒకటి ఫిస్ హ్యాండ్స్, ఒకటి క్రాస్ హ్యాండ్స్ అట్లా మార్కింగ్ అయితే చేసుకుంటాను. సో ఇప్పటికైతే చిన్న ఉన్న హ్యాండ్స్ వచ్చేసి మనకు నా మనకు ఆల్తి బ్లౌజ్ ప్రకారంగా వచ్చిన హ్యాండ్స్ వచ్చేసి ఆల్తి బ్లౌజ్ ప్రకారంగా హ్యాండ్స్ అయితే పెట్టేస్తాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి మనము ఇక్కడ హ్యాండ్స్ కట్ చేసిన సైడే క్లాత్ అనేది ఇక్కడ ఉంది కదా, మనకు క్లాత్ ఎక్కడైతే అడ్జస్ట్మెంట్ అవుతుందో క్రాసులలో, అంటే మనకు క్లాత్ పట్టుకొని లాగినట్లయితే మనకు క్రాస్ కనిపిస్తుందో అటు సైడు ఎట్టైనా మనము క్రాస్ పట్టీలు అయితే పెట్టేసుకోవచ్చు.
సో చూడండి, ఒక రెండించుల క్లాత్ను ఇట్లా పైకి అనేది ఫోల్డింగ్ అనేది చేస్తున్నాను. బ్యాక్ పార్ట్లో ఒక రెండించుల క్లాత్ను ఇలా పైకి అనేది ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా మార్కింగ్ అయితే చేసేసుకుందాం. చూడండి, ఇక్కడ లేయర్స్ కూడా మనకు ఏమన్నా సెట్టింగ్ ఉందో లేదో ఒకసారి చూసుకోవాలన్నమాట. లేదంటే మనకు మళ్ళీ సంక మళ్ళీ పీసులు అనేవి జాయిన్ చేసుకోవాల్సి వస్తుంది. సో మనకు సమానంగా ఉన్న సైడే ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాన్ని బేస్ చేసేసుకొని దాని ప్రకారంగా మనము మార్కింగ్ అయితే చేసుకుంటూ రండి. తర్వాత మనము ఫ్రంట్ పార్ట్లో ఏవేవి కొలతలు తీసుకొని కట్ చేసుకోవాలనే చూపిస్తాను. అలాగే బ్యాక్ పార్ట్ నెక్ కంటే అంటే మెడ కంటే ఫ్రంట్ పార్ట్ మెడ చిన్నగా ఉండాలన్నమాట. మీరు బ్యాక్ పార్ట్ ఎంతైతే ఉందో అంతే కట్ చేసుకోకూడదు. మనకు బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ ఎక్కువ ఉండా తక్కువ ఉండాలన్నమాట. అంటే మనకు బ్యాక్ పార్ట్ సపోజ్ వచ్చేసి బ్యాక్ పార్ట్ మనకు టెన్ ఉందనుకోండి, మనకు ఫ్రంట్ పార్ట్లో సిక్స్ మాత్రమే ఉండాలి. సో సపోజ్ మీకు చెప్తున్నా అనమాట. అట్లా అనేది మనకు మ్యాక్సిమం అందరికీ సెవెన్ సెవెన్ అండ్ హాఫ్, కొంచెం లావుగా హైట్గా ఉన్న వాళ్ళకైతే సెవెన్ అండ్ హాఫ్, సన్నగా ఉండి హైట్గా ఉన్న వాళ్ళకి కూడా సన్న సెవెన్ అండ్ హాఫ్ అయితే ఇప్పుడు మ్యాక్సిమం ఎవరైతే నెక్కు ముందర నెక్కు పైకి అయితే తొడవట్లేదు. సో ఒక సెవెన్ అండ్ హాఫ్ అయితే మార్కింగ్ అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ కంటే ఒక రెండు ఇంచులు తగ్గించుకొని దానికంటే ఒక అర్ధ ఇంచు మళ్ళీ ఇట్లా ఓన్లీ సెంటర్లో మాత్రమే మార్కింగ్ చేసుకోవాలి. సో ఈ విధంగా ఇట్లా మనకు ఫ్రంట్ పార్ట్ ఈజీగా అయితే కటింగ్ అయితే చూపిస్తున్నాను నేను. నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లారిటీగా ఏ దాని పక్కన ఏ అసలు ఏ ఫ్రంట్ నెక్కి ఎంత నెక్ పెట్టుకోవాలి, హ్యాండ్స్ దగ్గర ఎంత సంఖలో తీసుకోవాలి, మొత్తం క్లారిటీగా అయితే ఇంకొక వీడియో అయితే కనుక మీకోసం చేస్తాను అనమాట. కొంతమంది ఆల్తీ లేకుండానే అంటే కొత్తగా ఇప్పుడు మ్యారేజ్కి వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఆల్తీ బ్లౌజెస్ అట్లా ఏమీ ఉండిండవు కదా. సో వాళ్ళకి ఎట్లా ఎట్లా కట్ చేసుకోవాలి అనేసి అయితే మీకు అసలు కొలత తీసుకోకుండా కూడా మనం కట్టింగ్ అయితే చేసేసుకోవచ్చు. సో గుడ్డి గుర్తుగా కట్టింగ్ ఏ విధంగా చేసుకోవాలనేసి అయితే నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి నేను బ్లౌజెస్ మొత్తము కట్టింగ్ అయితే కట్ చేసుకున్నాను. ఐదు బ్లౌజ్ పీసెస్ అయితే ఇలాగే పెట్టేసుకున్నాను. సో మనకు ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు హ్యాండ్స్ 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 కటింగ్ చేసేసుకున్నాము, ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసేసుకున్నాము. ఇక్కడ మిగిలిన క్లాత్లో క్రాస్ పట్టీలు అనేవి కుట్టుకోవాలి. క్రాస్ పట్టీలు అనేవి కట్ చేసుకోవాలి. మనకు నడుము లూజ్ ఎంత వచ్చింది, పదకొండు ఇంచులు వచ్చింది కదా. ఆ పదకొండు ఇంచుల దగ్గరికి ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకొని ఇవి మనకు క్రాస్ పట్టీలకు అనేవి పెట్టుకోవాలి. క్రాస్ పట్టీలకు అనేవి సో చూడండి ఈ విధంగా క్రాస్ క్రాస్గా ఈ విధంగా పట్టీలు అనేవి కట్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్. ఇది క్రాస్ పట్టీలు కూడా రెడీ అయిపోయాయి. ఇక్కడ మిగిలిన క్లాత్లలో మనకు మెడ పీసులకు వచ్చేస్తాయి ఇవి. సో ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, back part, front part, cross పట్టీలు, హ్యాండ్స్ అయితే చూపించాను. ఇంకా మెడ పట్టీలు అనేవి మనం కుట్టేటప్పుడు కట్ చేసుకోవచ్చు. చూడండి, నెక్కులు వచ్చేసి వన్ బై వన్ ఈ విధంగా నెక్స్ అయితే నేను పెట్టేసుకున్నాను. చూసారు కదా friends, back part, front part, hands, cross పట్టీలు, ఇంకా మెడ పట్టీలు మనం కుట్టేటప్పుడు కట్ చేసుకొని కుట్టుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.